Praise the Lord. పాట నంబర్ 269.
niraakaara surupuda మనోహరా, కరిగితివా నాకై వ్రేలాడుచు, కరిగితివా నాకై వ్రేలాడుచు, సిలువలో నిరాకారా. వారుల దెబ్బల బాధ నుండి వాడి మేకులతో గ్రుచ్చబడి, వారుల దెబ్బల బాధ నుండి వాడి మేకులతో గ్రుచ్చబడి, తీరని దాహము సహించితివి, తీరని దాహము సహించితివి, సిలువలో niraakaara surupuda మనోహరా, కరిగితివా నాకై వ్రేలాడుచు, కరిగితివా నాకై వ్రేలాడుచు, సిలువలో నిరాకారా. మానవులు ఏడ్చి ప్రలాపింప, భూరాజులెల్లరూ మాడిపోగా, మానవులు ఏడ్చి ప్రలాపింప, భూరాజులెల్లరూ మాడిపోగా, శిష్యులడెందములు పగుల, శిష్యులడెందములు పగుల, సిలువలో niraakaara surupuda మనోహరా, కరిగితివా నాకై వ్రేలాడుచు, కరిగితివా నాకై వ్రేలాడుచు, సిలువలో నిరాకారా. అరచి ప్రాణము వీడిన సుతుడా, వైరినే నీ పాదముల బడితేని, అరచి ప్రాణము వీడిన సుతుడా, వైరినే నీ పాదముల బడితేని, కోరి రక్షణ నెరవేర్చితివి, కోరి రక్షణ నెరవేర్చితివి. సిలువలో niraakaara surupuda మనోహరా, కరిగితివా నాకై వ్రేలాడుచు, కరిగితివా నాకై వ్రేలాడుచు, సిలువలో నిరాకారా. కోరి సిల్వ భారమును మోసితివి, పాప భారమును త్రుంచితివి. కోరి సిల్వ భారమును మోసితివి, పాప భారమును త్రుంచితివి. ఘోర గాయమును పొందితివి, ఘోర గాయమును పొందితివి. సిలువలో niraakaara surupuda మనోహరా, కరిగితివా నాకై వ్రేలాడుచు, కరిగితివా నాకై వ్రేలాడుచు, సిలువలో నిరాకారా. నన్ను రక్షింపాను ఎన్ని పాట్లన్ పెన్నుగా నీవు సహించితివి. నన్ను రక్షింపాను ఎన్ని పాట్లన్ పెన్నుగా నీవు సహించితివి. నన్ను నీ చిత్తమున బిడ్డ చేయ, నన్ను నీ చిత్తమున బిడ్డ చేయ. సిలువలో niraakaara surupuda మనోహరా, కరిగితివా నాకై వ్రేలాడుచు, కరిగితివా నాకై వ్రేలాడుచు, సిలువలో నిరాకారా. క్రూరుడు ప్రక్క నీటి గ్రుచ్చగా నీదు రక్తమును పారేనయ్యా. క్రూరుడు ప్రక్క నీటి గ్రుచ్చగా నీదు రక్తమును పారేనయ్యా. తీరుగానే రక్షణ పొందను, తీరుగానే రక్షణ పొందను. సిలువలో niraakaara surupuda మనోహరా, కరిగితివా నాకై వ్రేలాడుచు, కరిగితివా నాకై వ్రేలాడుచు. సిలువలో నిరాకారా. ఒక్కడగు నిత్య దేవునికి, ఒక్కడగు సుతుడేసునికి, ఒక్కడగు నిత్య దేవునికి, ఒక్కడగు సుతుడేసునికి, ఒక్కడగు సత్య ఆత్మానికి, ఒక్కడగు సత్య ఆత్మానికి. హల్లెలూయా. niraakaara surupuda మనోహరా, కరిగితివా నాకై వ్రేలాడుచు, కరిగితివా నాకై వ్రేలాడుచు. సిలువలో నిరాకారా.